హలో అండి, మామిడికాయ తొక్కు పెట్టేశారా? అదే అండి, మా తెలంగాణలో తొక్కు అంటాము. ఇప్పుడు అందరు ఆవకాయ అంటున్నారు, అది కొంచెం స్టైల్గా అన్నమాట. నాది పెట్టడం కాస్త లేట్ అయింది. ఇంకా సంవత్సరం సమ్మర్లో సంవత్సరం ఎప్పుడు వస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాం కదా ఈ ఆవకాయ కోసము. ఇంకా మార్నింగే పెట్టే రోజు మా వారిని తీసుకొని మామిడికాయ మార్కెట్కి వెళ్ళినా, ఇంకా తర్వాత నా ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా, అలా మంచినీళ్ళు అలా డబ్బాలో తీసుకొని వెళ్ళినా. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే వాటర్ అంత బాగుండవు. దాంట్లో కడిగిన తర్వాత మళ్ళీ నేను తీసుకెళ్ళిన వాటర్తో బాగా కడిగి ఒక క్లాత్ ఒక టబ్బు తీసుకెళ్ళినా అండి, ఒక పెద్ద గిన్నె. ఇంకా క్లాత్ బాగా తుడిచి ఆరిపోయిన తర్వాత ఆడ మామిడికాయలు ముక్కలు కొట్టించుకున్నాను. అక్కడే జీడి ఏరుతున్నాను అంటే ఇంటికి వచ్చిన తర్వాత కాస్త లేట్ అవుతుంది, ఎలాగో దాని పొర తీయాలి, కానీ అక్కడ జీడి అంతా తీసేస్తే కొలత ఎంత ఉందో తెలుస్తుంది కదా. ఇంకా 20 కాయలు తీసుకున్నాం మేము. అది ఏవేవో పేర్లు చెప్పారు, మనకు అంతగా తెలీదు, పుల్లగా ఉన్నాయని చెప్పి అడిగాను, వాళ్ళు ఇచ్చారు. ఇంకా అవి కట్ చేసిన తర్వాత జీడి తీసేసి ఇంకా వచ్చేసామండి. అక్కడ చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు, అంటే యూఎస్ఏకి వాళ్ళ కొడుకులకి, కోడలకి, బిడ్డలకి తొక్కు పంపిస్తారంట. చాలామంది పెద్దవాళ్ళు వచ్చి అలా కట్ చేయించుకుంటున్నారు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఆవాలు ఎండకు ఆరబెడుతున్నా, రాళ్ళ ఉప్పు ఆవాలు కాస్త ఒక 1 అవర్ ఆరబెట్టుకోవాలి. తర్వాత ముక్కలన్నీ అలా చీర మీద పరిచేసి వాటికి ఉన్న పొర చూపించాను కదండి, అది తప్పకుండా తీయాలి. అది తీయకపోతే తొక్కు పాడవుతుందంట. నాకు 3 ఇయర్స్ బ్యాకే తెలుసు, అప్పటి నుంచి తీస్తున్నా. అలా అది ఆ పొర అలా వస్తుంది, దాన్ని అది తీయకపోతే దానికి ఉన్న తడి వల్ల తొక్కు త్వరగా పాడవుతుందంట. కానీ ఇది తీయడానికి మాకు చాలా టైం పట్టింది, నాకు 2 to 3 hours పట్టింది. ఒక్కదాన్నే కదా, ఎవ్వరూ లేరు హెల్ప్ చేయడానికి. ఇంకా ఒకదాన్ని మెల్లగా చేసుకుంటూ అది తీసేసి వాటిని తుడిచి ఆరబెట్టి, ఇంకా తర్వాత ఎండలో పెట్టుకున్న తర్వాత 1 అవర్ తర్వాత ఆవాలను లైట్గా షాలో ఫ్రై చేసుకుంటున్నా. ఆవాలు, మెంతులు, జీలకర్ర కొంచెం అట్లా లైట్గా వేయించుకుంటున్నా. తర్వాత ఇవన్నీ పొడి చేసి పెట్టుకున్నా, ఆవాలని, జీలకర్రని, మెంతులని, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసి పెట్టుకున్నా. కొన్ని వెల్లుల్లిపాయలు అందులో వేయడానికి అది కూడా తీసి పెట్టుకున్నా. రాళ్ళ ఉప్పును కాస్త మిక్సీలో వేసుకొని మెత్తగా చేసి పెట్టుకున్నా. ఇంకా అన్నీ రెడీగా పెట్టుకున్నా. ఇంకా ఏది మిస్ అవుతున్నా భయం వేస్తుంది, ఎన్నిసార్లు పెట్టినా కూడా తొక్కు ఎందుకో ప్రతిసారి కొత్తగానే అనిపిస్తుంది. ఏది మిస్ కావద్దు, మళ్ళీ అన్నీ మంచిగా ఉండాలి, 1 ఇయర్కి ఒకసారి కదా, అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి అని చెప్పి అనుకుంటాం. ఎంతైనా పెద్దవాళ్ళు ఉన్నంత వరకు మనకి విలువ తెలియదు కదా, అంటే వాళ్ళు పెడతారు, వాళ్ళకి హెల్ప్ చేస్తుంటాం సైడ్ నుంచి చిన్న చిన్న హెల్ప్లు, కానీ మొత్తం బాధ్యత వాళ్ళదే ఉంటుంది. వాళ్ళు పోయిన తర్వాత ఇంకా మనకు అన్నీ తెలుస్తాయి, వాళ్ళ విలువ కూడా అప్పుడే తెలుస్తుంది. ఇంకా నేనైతే ఇది మా అత్తమ్మ వాళ్ళ దగ్గర నేర్చుకున్నా అండి. తెలంగాణ స్పెషల్ ఆవకాయ అనమాట, అల్లం వెల్లుల్లితో. ఇంకా నూనె చల్లారడానికి చాలా టైం పడుతుంది కదా అని ఇంకా ముక్కుడు తీసుకొని ఆయిల్ వేసి కాస్త వేడయ్యాక మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ సిమ్లో పెట్టుకొని స్టవ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకా కలుపుతూనే ఉన్నాను. అది కాస్త వేగాలి. ఇలాగే కలోంజి గింజలు ఇంకేవేవో వేస్తాను, నా దగ్గర లేకుండే.
ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగడానికి చాలా టైం పట్టింది, ఒక 20 మినిట్స్ పట్టింది. అది కలుపుతూనే ఉన్నాను. మళ్ళీ అడుగంటుతుంది కదా, అక్కడే ఉండి కలుపుతూనే ఉండి అది కాస్త వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టాను. అది మొత్తం చల్లారాలి, కొంచెం కూడా వేడిగా ఉండద్దు. జస్ట్ లైట్గా వేడిగా ఉన్నా కానీ తొక్కు పాడవుతుంది. ఇంకా మొత్తం చల్లారే వరకు పక్కన పెట్టి ఇంకా మిగిలిన ప్రాసెస్ అనమాట. పొడులన్నీ కలుపుకుంటున్నా. ఫస్ట్ మామిడికాయ ముక్కలకు నేను ఒక వీడియోలో చూశాను, ఆవపొడి, పసుపు, ఆవపొడి, మెంతి పొడి, పసుపు ఫస్ట్ ముక్కలకి కలిపి పెట్టుకుంటే అవి త్వరగా మెత్తబడవంట. ఇంకా నేను ఫస్ట్ ఆయిల్లో కలిపి పెట్టుకున్నాను అండి. మార్నింగ్ నేను తేగానే తుడిచిపెట్టుకున్న తర్వాత కాస్త నూనె వేసి ఒక పావు లీటర్ అంత ఆయిల్ వేసి కలిపి పెట్టుకున్నా. అలా అయితే ముక్క మెత్తబడదంట. ఎందుకంటే మనకి ఇది ప్రాసెస్ అంతా ఎవరికి చాలా టైం పడుతుంది కదా, అప్పటి వరకు ముక్క మెత్తబడకుండా ఉంటుంది. ఆయిల్ కలుపుకున్న దాంట్లో మళ్ళీ మెంతి పొడి, ఆవు పొడి, పసుపు వేసి కలిపెట్టుకున్న. ఫస్ట్ ఇది వేస్తేనంట ముక్క ఎప్పటికీ మంచిగా ఉంటుందంట, మెత్తబడదంట. నేను ఒక వీడియోలో చూశాను, ఇంకా అది ఫాలో అయ్యాను. అది కలిపిన తర్వాత ఇంకా కారం అన్ని కొలత ప్రకారము, ఇది కాయలు ఎన్ని అయ్యాయో నేను జోక్కొని వచ్చాను బయట, దాన్ని బట్టి కారము ఉప్పు అన్నీ కొలుచుకొని వేసుకుంటున్నా. ఉప్పు మిక్సీలో వేసుకున్నా కదా, అది వేస్తున్నా. కాస్త తక్కువ వేసుకున్న ఉప్పు, ఎందుకంటే మనం మళ్ళీ థర్డ్ డే రోజు తీసి కలుపుకున్నప్పుడు టేస్ట్ చూసి అప్పుడు వేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువైతే కష్టం కదా, తక్కువైతే మళ్ళీ వేసి కలుపుకోవచ్చు, అదే ఎక్కువైతే ఏం చేయలేం కదా. ఇంకా అందుకే ఉప్పు కాస్త తక్కువ వేసుకున్నా. ఈ లోపు అది చల్లారిపోయిందండి ఆయిల్, అది కూడా వేసి బాగా కింద మీద కలిపి, ఇక్కడ ఇది ప్లాస్టిక్ కాదండి, ఫైబర్ దాంట్లో పెడుతున్నా నేను. అంటే నాకు పెద్ద పెద్దవి లేవు గిన్నెలు, అందుకే ఇంట్లోనే కలిపి అలాగే పెట్టి థర్డ్ డే రోజు పక్కకు పెట్టేస్తే, ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు కదా, ఎప్పుడు తగులుతారో ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా, అందుకే పక్కన పెట్టేసి పైన క్లాత్ పెట్టేసి థర్డ్ డే రోజు తీసుకొని ఇంకా అన్ని జాడీలలో పెట్టుకొని ఎవరికి వాళ్ళ వాళ్ళకి పెట్టేసుకుంటే సరిపోతుంది కదా. అందుకే ఇందులో వేసి బాగా కలుపుకొని చూస్తుంటేనే అసలు కలర్ చూస్తుంటేనే టెంప్టింగ్ ఉంది. స్మెల్ అయితే అల్లం వెల్లుల్లి వేయించిన ఆయిల్ వేసాను కదా, స్మెల్ ఇలా వస్తుందండి, చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది. ఇంకా దాని మీద చీర కట్టేసి పక్కన పెట్టేసా. ఇంకా థర్డ్ డే రోజు తీస్తే ఆయిల్ మొత్తం పైకి వస్తుంది. అప్పుడు మనకు ఆయిల్ అంతా కనబడదు. ఆయిల్ లేదనుకుని మళ్ళీ వేయొద్దు. థర్డ్ డే రోజు మొత్తం ఆయిల్ చూడండి ఇలా పైకి వస్తుంది. ఎంత టెంప్టింగ్ ఉంది కదా, చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, ఎప్పుడు తినాలా అనిపిస్తుంది. ఇంకా నేను దేవుడి దగ్గర అమ్మమ్మ తాతయ్య అత్తమ్మ దగ్గర పెట్టి అగరబత్తి ముట్టించి అది అయిపోయిన తర్వాత ఇంకా నేను టేస్ట్ చూశాను ఫస్ట్. ఇంకా ఇంట్లో పెద్దవాళ్ళు చూడాలి కదా. నైట్ మా అమ్మాయి ఇది ఒక తమన్లో వేసి కలుపుతాం కదా, తొక్కుని కింద మీద వేసి కలిపి జాడీలలో సర్దుకోవాలి కదా. నాకు సాల్ట్ కొంచెం తక్కువగా ఉన్నట్టు అనిపించి మళ్ళీ వేసి కలుపుకున్నాను. అందుకే చాలా బాగా కలిసేటట్టు కలుపుతున్నా. ఆ కలుపుకున్న తర్వాత జాడీలలో తీసిన తర్వాత ఆ తమన్లో అన్నం వేసి కలుపుకొని తింటే ఆహా సూపర్గా ఉంటుంది. మా పెద్దమ్మాయి అయితే దానికోసమే వెయిట్ చేస్తుంది, ఎప్పుడు తొక్కు పెడతావు ఎప్పుడు పెడతావు అని ఇంకా అడుగుతూనే ఉంటుంది.
ఇంకా నైట్ తను వచ్చిన తర్వాత ముద్దలు కలిపి మనీష్కి, మా లాస్యకి, మా ఆయనకి అందరికీ పెట్టిన వాళ్ళైతే ఇంకా చాలా బాగుందని చెప్పి తిన్నారు. మనము తొక్కు కష్టపడి పెడతాం, చాలా కష్టమవుతుంది. ఆ రోజు మార్నింగ్ నేను కాయలు తీసుకొచ్చి స్టార్ట్ చేస్తే నైట్ 9 అయిందండి నేను ఆవకాయ పెట్టేసరికి. అంత టైం పట్టింది. ఒకదాన్ని అన్నీ చేసుకోవాలి కదా, చాలా టైం పట్టింది. కానీ తొక్కు పెట్టే వరకు, ఆవకాయ పెట్టే వరకు ఎప్పుడు పెడతామా, ఎప్పుడు పెడతామా, ఎప్పుడు అయిపోతుందా, అది ఎలా టేస్ట్ వస్తుందా అని చెప్పి టెన్షన్ ఉంటుంది. ఇంట్లో పెళ్ళి ఉంటే పెళ్ళి అయిపోయే వరకు ఎలా టెన్షన్ ఉంటుందో, ఆవకాయ పెట్టే వరకు కూడా ఎప్పుడు పెడతాము, ఎలా పెట్టాలి, త్వరగా అయిపోవాలి, టేస్ట్ ఎలా ఉంటుంది, అందరు ఎలా ఉందంటారు, ఇదే మైండ్లో ఇవే టెన్షన్స్ ఉంటాయి. అది అయిపోయింది, వన్స్ పెట్టడం అయిపోయిన తర్వాత అందరు బాగుంది అన్న తర్వాత అప్పుడు హాయిగా ఉంటుంది, హాయిగా నిద్రపోవచ్చు, అలా ఉంటుంది. ఇంకా ముద్దలు కలిపి పెడుతున్నా, పిల్లలు చాలా బాగా తిన్నారు, బాగుందంట టేస్ట్ అయితే, నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఇంకా మీరు ఆవకాయ పెట్టారా? నాది మాత్రం కాస్త లేట్ అయింది.
ఇంకా ఆవకాయలో చాలా రకాలు ఉన్నాయి.
ఇంకా
నువ్వు ఆవకాయ, మాగాయ ఆవకాయ, ఆంధ్ర ఆవకాయ, ఇంకా చాలా ఉన్నాయి. నేను మాత్రం మా అత్తమ్మ నుంచి తెలంగాణ ఆవకాయ ఇది ఒకటే నేర్చుకున్నాను. నువ్వు ఆవకాయ అంటే కూడా నాకు చాలా ఇష్టం అండి. మా పెద్దత్తమ్మ కోడలు ఇచ్చేది చాలా చాలా బాగుంటుంది. నువ్వుల పొడి వేస్ట్ చేస్తారు, అందులో కారం అది ఏం వాడరు. నువ్వుల పొడి జస్ట్ మెంతి పొడి, జీలకర్ర పొడి. నెక్స్ట్ టైం తప్పకుండా ట్రై చేస్తాను. ట్రై చేసినప్పుడు మీకు చూపిస్తాను. ఇంతకీ నా వీడియో ఎలా ఉంది, మా ఆవకాయ ఎలా ఉంది, నా తొక్కు ఎలా ఉంది, తప్పకుండా కామెంట్ చేయరా ప్లీజ్. ఓకే అండి, ఉంటాను. వీడియో నచ్చితే లైక్.